అందరికీ నమస్కారం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ అనేది పౌరసత్వం. అయితే ఈ CITIZENSHIP అనే కాన్సెప్ట్ అనేది మనకి రాజ్యాంగంలో రెండో భాగంలో ఐదు నుంచి పదకొండు ఆర్టికల్స్ మధ్య మనకి ఉంటుంది. అయితే ఇదివరకే మనము రాజ్యాంగంలో మొదటి భాగమైనటువంటి ఒకటి నుంచి నాలుగో ఆర్టికల్స్, అంటే రాజ్యాంగంలో మొదటి భాగం ఒకటి నుంచి నాలుగో ఆర్టికల్స్ అనేవి చాలా డీటెయిల్డ్గా చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చూడండి. మనం ఈ ఛానల్లో చెప్పే ప్రతి విషయాన్ని కూడా చాలా ఇన్డెప్త్గా మీకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఇండియాలో మనకి సింగిల్ CITIZENSHIP ఉంది. జనరల్గా పౌరసత్వం అనేది రెండు రకాలుగా ఉంటుంది, single citizenship, dual citizenship. Single citizenship అంటే దేశమంతా ఎక్కడకు వెళ్ళినా ఒకే ఒక్క పౌరసత్వం ఉండటాన్ని అంటే సింగిల్ CITIZENSHIP అని అంటారు. రెండు వేల పంతొమ్మిది వరకు జమ్మూ కాశ్మీర్లో ద్వంద్వ పౌరసత్వం ఉండేది. ఒకటి ఆ రాష్ట్ర పౌరసత్వం, రెండోది దేశ పౌరసత్వం. కానీ మిగతా రాష్ట్రాల్లో మాత్రం రెండు వేల పంతొమ్మిది వరకు సింగిల్ సిటిజన్షిప్పే, ఇప్పటికీ కూడా సింగిల్ సిటిజన్షిప్పే. అంటే నువ్వు రాజస్థాన్ అవని, గుజరాత్ అవని, జమ్మూ కాశ్మీర్ అవని, లేకపోతే ఏ రాష్ట్రానికి చెందిన వాడైనా నువ్వు ఇండియన్వే. అది అది సింగిల్ CITIZENSHIP. అయితే ఈ సింగిల్ సిటిజన్షిప్లో మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి, ఇంటర్నల్గా CITIZENSHIP, ఎక్స్టర్నల్గా CITIZENSHIP. ఇంటర్నల్గా అంటే ఒక వ్యక్తి, ఇండియాకు సంబంధించిన వ్యక్తి ఇండియాలో ఉంటే అతను ఇంటర్నల్ CITIZENSHIP ఒకటి ఉంటుంది. ఒక అదే మనిషి దేశం బయట ఉంటే ఎక్స్టర్నల్ CITIZENSHIP అనేది ఉంటుంది. అది అయితే ఇండియాకు సంబంధించినంత వరకు ఇంటర్నల్గాను ఎక్స్టర్నల్గాను ఒక ఇండియన్ అయిన వ్యక్తి ఇండియాలో ఉన్న, అమెరికాలో ఉన్న అతను సింగిల్ సిటిజన్షిప్పే కలిగి ఉంటాడు, ఒకే ఏక పౌరసత్వం కలిగి ఉంటాడు. మనం ఈ ఏక పౌరసత్వం అనే కాన్సెప్ట్ని బ్రిటన్ నుంచి గ్రహించాము. బ్రిటన్ నుంచి మనం ఈ ఏక పౌరసత్వాన్ని గ్రహించాము. అయితే కెనడా వంటి దేశంలోని ఎక్స్టర్నల్గా డ్యూయల్ CITIZENSHIP ఉంటుంది. అంటే ఏంటి తెలుసా? ఒక వ్యక్తి కెనడాకు చెందిన వ్యక్తి కెనడాలో ఉంటే సింగిల్ CITIZENSHIP. అదే బయటికి దేశానికి చెందిన వ్యక్తి అంటే ఈ అమెరికానో లేకపోతే బ్రిటనో వస్తే అతను రెండో CITIZENSHIP కలిగి ఉండొచ్చు. ఒక కెనడాకు చెందిన వ్యక్తి ఇండియా అది కెనడాలో ఉన్నప్పుడు కెనడా CITIZENSHIP ఉంటుంది, పౌరసత్వం. అదే వ్యక్తి కెనడా బయటకు వచ్చి బ్రిటన్ పౌరసత్వం పొందొచ్చు. బ్రిటన్ పౌరసత్వం పొందినంత మాత్రాన కెనడా పౌరసత్వం పోదు. కానీ ఇండియాకు సంబంధించిన వ్యక్తి అమెరికాలో ఉన్నప్పుడు అమెరికా చెందిన పౌరసత్వం పొందినప్పుడు ఆటోమేటిక్గా ఇండియన్ పౌరసత్వం, ఇండియన్ CITIZENSHIP కోల్పోతాడు. That is called external citizenship. అమెరికాలో ఇంటర్నల్గానే ద్వంద్వ పౌరసత్వం ఉంది, డ్యూయల్ CITIZENSHIP ఉంది అమెరికాలో. కెనడాలో ఎక్స్టర్నల్గా డ్యూయల్ CITIZENSHIP, అమెరికాలో ఇంటర్నల్గానే డ్యూయల్ CITIZENSHIP. అంటే అమెరికాలో యాభై రాష్ట్రాలు ఉన్నాయి. ప్రతి ఒక్కొక్క రాష్ట్రానికి రాష్ట్రానికి సంబంధించిన పౌరసత్వం ఉంటుంది, అమెరికా పౌరసత్వం ఒకటి ఉంటుంది. అలాగా రెండు పౌరసత్వాలు ఉంటుంది. అంటే ఇంటర్నల్గా డ్యూయల్ CITIZENSHIP, కెనడాలో ఎక్స్టర్నల్గా డ్యూయల్ CITIZENSHIP. కానీ ఇండియాకు వచ్చేటప్పటికి మాత్రం ఇంటర్నల్గాను మరియు ఎక్స్టర్నల్గా గాను సింగిల్ సిటిజన్షిప్పే ఉంది. జమ్మూ కాశ్మీర్లో రెండు వేల పంతొమ్మిది వరకు కూడాను ద్వంద్వ పౌరసత్వం ఉండేది. కానీ ఎప్పుడైతే మూడు వందల డెబ్బై ఆర్టికల్ను రద్దు చేసి కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించారో అప్పటి నుంచి జమ్మూ కాశ్మీర్లో కూడా సింగిల్ సిటిజన్షిప్పే కలిగి ఉన్నాము. అయితే మనం భారతదేశం అనేది రెండు వేల మూడులో ద్వంద్వ పౌరసత్వం చట్టం తీసుకొచ్చింది. ఎవరి కోసం? ఎవరైతే ఇండియా నుంచి బయట దేశాలకు వెళ్ళి అక్కడ పౌరసత్వం పొందారో కానీ ఇండియాకి వాళ్ళ యొక్క సహాయాన్ని లేదా వాళ్ళ యొక్క సేవలు పొందడానికి అనుకూలంగా రెండు వేల మూడులో ద్వంద్వ పౌరసత్వం చట్టం తీసుకొచ్చారు. దానికి ఓసిఐ కార్డు అని పేరు. Overseas citizen of India card వాళ్ళకి ఇష్యూ చేసేవారు. ఈ చట్టం కోసం, ఈ కార్డు కోసం ఇన్డెప్త్గా తెలుసుకుందాం.
అయితే ఈ ద్వంద్వ పౌరసత్వం పొందినప్పటికి కూడాను ఎన్నికల్లో పోటీ చేసే అర్హత తప్ప మిగతా అవకాశాలు కల్పించారు. అంటే ఎవరైతే ద్వంద్వ పౌరసత్వ చట్టం రెండు వేల మూడు ద్వారా పౌరసత్వం పొందుతారో వాళ్ళకి ఎన్నికల్లో పోటీ చేసే అర్హత తప్ప మిగతా అన్ని ఇండియన్స్కి ఉండే అవకాశాలన్నీ కల్పించారు. అంటే ఆస్తులు కొనొచ్చు, ఉండొచ్చు, ఓటెయ్యొచ్చు, అన్ని రకాల అర్హతలు కల్పించారు. ఇది రానున్న నెక్స్ట్ క్లాసులో ఇన్డెప్త్గా తెలుసుకుందాం. అయితే మొదటగా ఫిఫ్త్ ఆర్టికల్ గురించి తెలుసుకుందాం. ఫిఫ్త్ ఆర్టికల్ ఏంటంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నాటికి ఇండియాలో జన్మించిన వారందరూ భారతీయులే. అదొక కండిషన్. మరొకటి ఏంటి, ఇండియాలో ఐదు సంవత్సరాల నివాసం ఉన్న వారందరూ కూడా భారతీయులే. ఎప్పుడు? పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నాటికి ఆడు ఇండియాలో జన్మించి ఉండాలి. లేదంటే ఇండియాలో కనీసం ఐదు సంవత్సరాల నివాసం ఉన్నవారు మాత్రమే భారతీయులు అవుతారు. ఇది ఐదో ఆర్టికల్ మనకి చెప్తుంది. ఐదో ఆర్టికల్ కారణంగానే యూరోపియన్ యూరోపియన్స్ అనేవాళ్ళు భారతీయ పౌరసత్వం పొందగలిగారు. ఎందుకంటే స్వాతంత్రం వచ్చే సమయానికి చాలామంది యూరోపియన్స్ అప్పటికే ఐదు సంవత్సరాలు ఇండియాలో ఉన్న వారందరికీ కూడాను ఇండియన్ సిటిజన్షిప్ ఇస్తారు అన్న లైన్తో వాళ్ళందరూ కూడా యూరోపియన్స్ భారత పౌరసత్వం పొందారు. ఇండియాలో జన్మించిన అందరూ భారతీయులే అని ఆర్టికల్ చెప్తుంది. మనకి ఎగ్జామ్లో జనరల్గా అడుగుతారు, ఇండియాలో జన్మించిన వారు అందరూ భారతీయులే అని ఏ ఆర్టికల్ చెప్తుంది? Fifth article. పైనున్న విషయం కూడా ఒకసారి చూస్తే యూరోపియన్స్ ఏ ఆర్టికల్ ద్వారా ఇండియన్ సిటిజన్షిప్ పొందారు, that is called fifth article. మనకి ఇండియన్ సిటిజన్షిప్ కోసం ఇన్ ఏ విధంగా ఇండియాలో జన్మించిన వారు భారతీయులు అవుతారనే విషయాన్ని మనకి ఫిఫ్త్ ఆర్టికల్ ద్వారా తెలుస్తుంది. ఇప్పుడు సిక్స్త్ ఆర్టికల్ చూద్దాం. సిక్స్త్ ఆర్టికల్ ఏంటంటే పాకిస్తాన్ నుండి ఇండియాకి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూలై పంతొమ్మిది లోపు భారతదేశంలోకి వచ్చిన వారు, పాకిస్తాన్ నుండి ఇండియాకి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూలై పంతొమ్మిది లోపు భారతదేశంలోకి వచ్చిన వారు మరియు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు లోపు భారత రాయబార కార్యాలయంలో రిజిస్టర్ చేసుకున్న వారందరూ భారతీయులే. సిక్స్త్ ఆర్టికల్ మనకి పాకిస్తాన్ నుంచి ఇండియా వారికి, ఇండియా వచ్చిన వారికి స్వాతంత్ర్యం వచ్చే మూమెంట్లో ఎవరైతే పాకిస్తాన్ నుంచి ఇండియాకు వచ్చారో వాళ్ళ కోసం పెట్టబడిన కండిషన్.
పాకిస్తాన్ నుండి ఇండియాకి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూలై పంతొమ్మిదిలోపు భారతదేశంలోకి వచ్చిన వారు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరులోపు భారత రాయబార కార్యాలయంలో రిజిస్టర్ చేసుకున్న వారు భారతీయులే. మనకి ఫిఫ్త్ ఆర్టికల్ ఏం చెప్తుంది? జన్మించిన వారు, ఐదు సంవత్సరాల నివాసం ఉన్నవారు, అది ఇండియన్స్కి. ఎవరైతే పాకిస్తాను నుండి ఇండియాకు వస్తారో ఒకటి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూలై పంతొమ్మిది లోపు ఇండియాకు వచ్చి వచ్చిన వాళ్ళు అయి ఉండాలి. ఇంకో కండిషన్ ఏంటి? పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు లోపు భారత రాయబార కార్యంలోని రిజిస్టర్ చేసుకున్న వారందరూ భారతీయులే అనేది ఆర్ ఆరో ఆర్టికల్ మనకు చెప్తుంది. అయితే మనం ఆరో ఆర్టికల్ చెప్పేటప్పుడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూలై పంతొమ్మిది అనే డేట్ను ప్రస్తావించడం జరిగింది. అయితే అదే డేటు ఎందుకు? అయితే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూలై పంతొమ్మిది డేటుకు సంబంధించి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఇండియన్ ఇండిపెండెన్స్ యాక్ట్ పంతొమ్మిది వందల నలభై ఏడు అనేది, భారత స్వాతంత్ర్య చట్టం పంతొమ్మిది వందల నలభై ఏడు అనేది పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై పద్దెనిమిదిన మనకి ఆమోదించబడింది. అంటే అది ఆమోదించబడిన సంవత్సరం వరకు ఇండియాలోకి వచ్చే పాకిస్తాన్ అందరినీ కూడా మనం ఇండియన్స్గా గుర్తించడం జరిగింది. అందుకని చెప్పి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూలై పంతొమ్మిదిని అనే డేట్ కోసం మనం చెప్పడం జరిగింది. అప్పుడు కూడా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూలై పంతొమ్మిది అనే ఒక డేట్ని వాళ్ళు ఒక టార్గెట్గా ఎంచుకోవడం జరిగింది. నెక్స్ట్, అయితే ఆరో ఆర్టికల్లో మనం పాకిస్తాన్ నుంచి ఇండియాకు వచ్చే వారి కోసం ప్రస్తావించడం జరిగింది. ఇప్పుడు మనం సెవెంత్ ఆర్టికల్లో ఇండియా నుంచి పాకిస్తాన్కు వెళ్ళే వాళ్ళు తిరిగి ఇండియాకు వస్తే ఈ ఆర్టికల్ ద్వారా భారత పౌరసత్వం పొందుతారు అంటే సెవెంత్ ఆర్టికల్ ద్వారా భారత పౌరసత్వం పొందుతారు. ఇండియా నుండి పాకిస్తాన్కి వేర్పాటు సమయంలో అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఇండియన్ ఇండిపెండెన్స్ యాక్ట్ అమలవుతున్న టైంలో ఇండియా కొంతమంది ఇండియా నుంచి పాకిస్తాన్కి వెళ్ళేవారు, అక్కడి నుంచి తిరిగి వచ్చేవాళ్ళు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూలై పంతొమ్మిదిలోపు ఇండియాకు వచ్చి ఉండాలి. ఎవరైనా భారత పౌరసత్వం పొంది ఉండి లేదా ఇండియన్స్ అయి ఉండి పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టం ప్రకారం ఇండియన్స్గా రిజిస్టర్ అయ్యి పాకిస్తాన్కు వెళ్ళి తిరిగి ఇండియాకి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూలై పంతొమ్మిదిలోకి వచ్చి ఉండాలి మరియు ఆరు నెలలు ఉండాలి. అయితే గతంలో ఐదు సంవత్సరాలు ఉండాలనే నియమం ఉండేది. దాన్ని తొలగించి దాని స్థానంలో ఆరు నెలలు ఉండాలనే కండిషన్ని పెట్టడం జరిగింది. ఇది మనకి ఏడో ఆర్టికల్ గురించి చెప్తుంది. ఆరో ఆర్టికల్ పాకిస్తాన్లో ఉండేవాళ్ళు అంటే ఫస్ట్ నుంచి పాకిస్తాన్లో ఉండి ఇండియాకు వచ్చేవారి కోసం ఆరో ఆర్టికల్.
ఏడో ఆర్టికల్ ఇండియా నుంచి పాకిస్తాన్కు వెళ్ళి తిరిగి ఇండియాకు వచ్చే వారి కోసం చెప్పేది ఏడో ఆర్టికల్. మనం ఒక విషయం గమనిస్తే ఆరో ఆర్టికల్ మరియు ఏడో ఆర్టికల్ అనేవి స్వాతంత్ర్యం తర్వాత తమ ప్రాధాన్యత కోల్పోయాయి. ఎందుకంటే మీకు ఆ ఆర్టికల్లోనే తెలియజేస్తుంది, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూలై పంతొమ్మిదిలోపు ఇండియాకు వచ్చేవాళ్ళు, పాకిస్తాన్ నుండి ఇండియాకు వచ్చేవాళ్ళు. స్వాతంత్రం తర్వాత ఆ ఆర్టికల్స్ తలక ప్రాధాన్యత మరీ ఉండదు, ఎందుకంటే ఆ మూమెంట్ అనేది గడిచిపోయింది. కాబట్టి స్వాతంత్ర్యం అనంతరం ఆరు ఏడు ఆర్టికల్స్ వాటి ప్రాధాన్యత కోల్పోయాయి, అంతే. అయితే ఇప్పుడు ఎనిమిదో ఆర్టికల్ చూద్దాం. ఎనిమిదో ఆర్టికల్ ఏంటంటే ఇండియన్స్ ఎవరైనా సరే పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టం ద్వారా భారత పౌరసత్వం లేదా భారత రిజిస్టర్లో ఇండియన్స్గా నమోదు అయ్యి విదేశీ బా విదేశాలు వెళ్ళి అక్కడ పౌరసత్వం పొంది పౌరసత్వం కోల్పోయి భారత పౌరసత్వం కోల్పోయి వాళ్ళ మనవలు మనవరాళ్ళు ఎవరైనా సరే భారత పౌరసత్వం పొందాలి అనుకుంటే వారికి సంబంధించిన అర్హతల గురించి చెప్పే ఆర్టికలే మనకి ఎనిమిదవ ఆర్టికల్. పంతొమ్మిది వందల ముప్పై ముప్పై చట్టం ద్వారా భారతీయులై ఉండాలి, వారి మనవళ్ళకి లేదంటే వారి వారసత్వానికి భారత పౌరసత్వం కల్పించవచ్చు అని చెప్పేది ఎనిమిదవ ఆర్టికల్. ఆరో ఆర్టికల్ అనేది ఇండియన్స్కి సంబంధించి, ఏ పాకిస్తాన్ నుంచి ఇండియాకు వచ్చే వాళ్ళ కోసం చెప్పేది ఆరో ఆర్టికల్. ఇండియా నుంచి పాకిస్తాన్కి వెళ్ళి తిరిగి ఇండియా వారి వచ్చి తిరిగి ఇండియాకి వచ్చేవారి పౌరసత్వం కోసం చెప్పేది ఏ ఏడోది. ఎనిమిదవ ఆర్టికల్ అనేది ఏంటంటే ఇక్కడ భారతదేశం పౌరసత్వం ఉండి విదేశీ పౌరసత్వం పొంది భారత పౌరసత్వం కోల్పోతే వాళ్ళ వారసత్వం ఎవరైనా భారత పౌరసత్వం పొందాలనుకుంటే వాళ్ళకి ఎనిమిదవ ఆర్టికల్ ద్వారా మనం అవకాశం కల్పిస్తున్నాం భారత పౌరసత్వం పొందడం కోసం. ఇది మనకి ఎనిమిదవ ఆర్టికల్ కోసం చెప్తుంది. తొమ్మిదవ ఆర్టికల్ చూద్దాం. భారతీయులు ఎవరైనా సరే విదేశీ పౌరసత్వం కలిగి ఉంటే భారత పౌరసత్వం కోల్పోతారు. విదేశీయులు ఎవరైనా సరే అంటే భారత భారతదేశంలో ఎవరైనా సరే కెనడా వెళ్ళి కెనడా CITIZENSHIP పొందిన నెక్స్ట్ సెకండ్ లేదా నెక్స్ట్ మినిట్ భారత పౌరసత్వం కోల్పోతారు. ఈ విషయాన్ని మనకి తొమ్మిదవ ఆర్టికల్ తెలియజేస్తుంది. ఈ ఆర్టికల్ ద్వారానే ఎక్స్టర్నల్ సింగిల్ CITIZENSHIP, భారత పౌరసత్వం అనేది ఎక్స్టర్నల్గా సింగిల్ CITIZENSHIP కలిగి ఉందనే విషయాన్ని ప్రస్తావించుతుంది. మనకి జనరల్గా గ్రూప్ టూలోనో లేదా గ్రూప్ వన్లో లేదా ఒక క్వశ్చన్ అడగచ్చు, భారతీయ పౌరసత్వం ఎక్స్టర్నల్గా కూడా సింగిల్ CITIZENSHIP కలిగి ఉందని ఏ ఆర్టికల్ ద్వారా మనకు తెలియజేస్తుందంటే నైన్త్ ఆర్టికల్. ఇదే విషయాన్ని ఎస్ఆర్ ట్రూ అదే ట్రూ ఆర్ ఫాల్స్ అనే కోణంలో కూడా అడిగే అవకాశం ఉంటుంది. అది నైన్త్ ఆర్టికల్ మనకి ఎక్స్టర్నల్గా సింగిల్ సిటిజన్షిప్ ఉందనే విషయం తెలియజేస్తుంది. అయితే పదో ఆర్టికల్ ఒకసారి చూద్దాం. భారత పౌరులు ఎల్లప్పుడూ భారత పౌరులే అనే విషయాన్ని మనకు చెప్తుంది పదో ఆర్టికల్. భారత పౌరులు ఎల్లప్పుడూ భారత పౌరులే. భారత పౌరసత్వం అనేది సమానమైనది మరియు శాశ్వతమైనది. దీని అర్థం ఏంటంటే, నువ్వు భారతీయుడివి, నువ్వు పుట్టి నుండి మరణించేంత వరకు నీకు భారత భారత పౌరసత్వం అనేది ఉంటుంది. నేను వదులుకుంటాను భారత పౌరసత్వం అంటే అది జరగదు. ఎల్లప్పుడూ భారత పౌరులే. అది ఇండియాలో ఉన్న అబ్రాడ్లో ఉన్న భారత పౌరులే. ఇండియా భారతీయులకి భారత పౌరసత్వంకి ఏ లక్షణాలు అయితే ఉంటాయో అదేవిధంగా నువ్వు ఎక్కడ ఉన్నా అవే లక్షణాలు అనేవి ఉంటాయి. నువ్వు ఇండియాలో ఉన్నా బయట ఉన్నా. భారత పౌరసత్వం అనేది క్లియర్గా తెలుసుకుంటే సమానమైనది మరియు శాశ్వతమైనది. అందరికీ సమానం మరియు శాశ్వతం. భారత పౌరసత్వం గురించి పదకొండవ ఆర్టికల్ అనేది ఏం చెప్తుందో చూస్తాం. భారత పౌరసత్వంపై చట్టం చేసే అధికారం ఒక పార్లమెంటుకు మాత్రమే ఉంది. ఇది అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం. పౌరసత్వంపై చట్టం చేసే అధికారం పార్లమెంటుకు మాత్రమే ఉంది. అయితే పార్లమెంటు ఈ అధికారం ఏదైనా శాసనసభకు కల్పించవచ్చు. ఆ అధికారం పార్లమెంటుకు ఉంది. పౌరసత్వంపై ఏదైనా చట్టం చేసే అధికారం రాష్ట్రానికి ఇవ్వచ్చు. రాష్ట్ర శాసనసభకి ఈ రోజు వరకు ఏ రాష్ట్ర శాసనసభకి అవకాశం ఇవ్వలేదు. ఏదైనా సరే ఒకవేళ శాసనసభ చట్టం చేసినప్పటికీ దాని మీద కూడా అంతిమ అధికారం పార్లమెంట్కే ఉంటుంది. ఫైనల్గా పార్ల పౌరసత్వం మీద అంతిమ అధికారం ఎవరిదంటే పార్లమెంటుదే. అయితే పదకొండవ ఆర్టికల్ అనేది ఇంటర్నల్గా సింగిల్ సిటిజన్షిప్ ఉందనే విషయాన్ని వివరిస్తుంది. పదకొండవ ఆర్టికల్ ఇంటర్నల్గా సింగిల్ సిటిజన్షిప్ ఉందనే విషయాన్ని ఈ ఆర్టికల్ మనకి వివరిస్తుంది. అయితే ఇప్పుడు మనం ఐదు నుంచి పదకొండవ ఆర్టికల్ తెలుసుకున్నాం. దీనికి సంబంధించి ఈ పౌరసత్వం సంబంధించిన మరిన్ని వివరాలు మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you.